ఎండింగ్ ఆఫ్ the February 2002లో Godhra సంఘటన జరిగింది. దాని మీద ఇప్పటికీ అది వివాదాలు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి. బీబీసీ ఒక డాక్యుమెంటరీ కూడా రిలీజ్ చేసింది. అప్పుడు ఏది మళ్ళా ఈ యొక్క Modi ఏది బ్రిటన్ ప్రధాని అయినటువంటి రిషి సునక్ ద్వారా ఆ రిపోర్ట్ పబ్లిక్ లకు రాకుండా చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. నేను చాలా వీడియోలు చూపెడతా. ఆ క్రమంలో ఏది వాడి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఆ కరసేవకులు ఏది బాబ్రీ మసీద్ కూలగొట్టిన దానికి సంబంధించి విహెచ్పి అంటే విశ్వ హిందూ పరిషత్ అంటే RSS లో ఒక ఏమంటే సంఘ పరివార కింద వస్తాయి. సంఘ కుటుంబ వాటిలలో విహెచ్పి అనేది ఒకటి. అది బాబ్రీ మసీద్ గులగొట్టిండ్రు అన్న దాంట్లో వాళ్ళు అక్కడ ఏదో ఈవెంట్ చేస్తే అక్కడికి పోయిర్రు ఈ కరసేవకులు. సో పోయి వస్తుంటే అప్పుడు ఈ యొక్క రెండు బోగీలు S5 and S6, ఆ S6 లో ఆ యొక్క పెట్రోల్ పోసి కాలబెట్టారు, మొత్తం డోర్లు రాకుండా చేసి. అది బయట వాళ్ళు రీసెర్చ్ చేసిన ప్రకారం బయట నుంచి పోస్తే బయట ఎక్కువ కాలేదు, లోపల ఎక్కువ కాలేదు కాదు, కానీ లోపల నుంచే పోసిర్రు అనేది. అయితే ఈ న్యాయవాదులని అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి అది 15-20 ఏళ్ళు కోర్టుల కేసులు నడిచి నడిచి ఎవరో అక్కడ లోకల్ ఉన్న ముస్లిమ్స్ చేసిర్రు అని ఇక వాళ్ళని ఎన్నో లీటర్ల పెట్రోల్ పోయించిర్రు అని చెప్పి వాళ్ళని దోషులుగా శిక్షలు వేసిర్రు. ఓకే, అక్కడ local Modi government, BJP government, Gujarat state. Okay, so అప్పటి నుంచి వీడు ఎప్పుడైతే 2001లో కేశుభాయ్ పటేల్ దింపేసి వీడు అయిండు. అయిన తర్వాత విత్ ఇన్ 6 months లోపల మళ్ళీ ఎన్నికలకు పోయిండు. సో ఆ ఎన్నికల కోసం మొత్తం ఒక పథకం ప్రకారం చేసిండు. ఆ ముస్లిం అయితే ముస్లిమ్స్ కాలబెట్టిరా లేదని మన దగ్గర అయితే ఎలాంటి ఆధారం అయితే లేదు. అది వీడు క్రియేట్ చేస్తున్న స్టోరీయా మనకు తెలియదు. సో ఇక్కడ లేదంటే అదే విహెచ్పి కార్యకర్తలు చేయించిండా మనకు తెలియదు. ఒకవేళ ముస్లిమ్స్ చేసినా అందులో ఎవడో అమ్ముడు పోయి ఉంటున్నాడు, వానికి ఎన్నో పైసలు ఇచ్చి సుపారిచ్చి చేయించుంటారు. విహెచ్పి కార్యకర్తలతో చేయించిండా, లోకల్ ఉన్న ముస్లిమ్స్ తోటి చేయించిండా, అది మనకు అది కన్ఫర్మ్ చేసుకోవాలి. కానీ తప్పకుండా మాస్టర్ మైండ్ మాత్రం చేయించింది మాత్రం హిందువులను చంపింది మాత్రం ఆ కరసేవకులను చంపింది 59 మంది కరసేవకులు, అందులో 12 మంది చిన్నపిల్లలు, 20 మంది మహిళలు, తర్వాత ఒక 18-20 మంది మేల్ అడల్ట్ మగవాళ్ళు. ఓకే, మొత్తం 59 మందిని అక్కడ ఆ యొక్క భోగిలో కాలబెట్టడం జరిగింది. సో ఆ కాలబెట్టినాక అది అదే ఎవరు చేయించారు అక్కడ లోకల్లో ఒకడు అమ్ముకున్నాడు కావచ్చు, ఒక మెయిన్ వాడు అమ్ముకోవేయండి కావచ్చు, అందులో ఎవడైతే లోకల్ ముస్లిం లీడర్ ఎవడైతే ఉన్నాడో వాడు అమ్ముడు పోయిండు కావచ్చు. అమ్ముడు పోయి మిగతా వాళ్ళతో చేయించాడు వాళ్ళ చిల్లర ఇచ్చి. ఈ పాపం దోషులను శిక్ష చేసింది కింద వాళ్ళని. కానీ ఆ మాస్టర్ మైండ్ వాడు ఏడో బయటకు వాడు, వాడు ఈ మాస్టర్ మైండ్ వాడు వానితో చేయించినోడు ఏడో బయట వాడు, వాడు ఏడు శిక్షలు వాడి. మీరు చూడండి, సావర్కర్ ఎన్ని ప్లాన్ చేసి మహాత్మా గాంధీని చంపించిండు, అక్కడ బ్రిటిష్ ఆఫీసర్ని చంపించిండు, లండన్ లో ఎంతో మందిని చంపించిండు సావర్కర్. కథ, రచన, దర్శకత్వం, డబ్బులు ఇవ్వడం, గనులు ఇవ్వడం అన్ని సావర్కర్ చేస్తాడు. కానీ ఏ కేసులో కూడా దొరకలేవాడు, కింద వాళ్ళకి శిక్షలు పడ్డాయి. అర్థమైందా? సో ఏది ఏమైనప్పటికీ అది ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ జరగలే, ఆ కింది స్థాయిలో శిక్షలు పడ్డాయి. కానీ రెండు ఎన్నికలలో గెలవ, ఎందుకంటే కేశుభాయ్ పటేల్ మీద చాలా వ్యతిరేకత ఉండే అప్పుడు. ఒకటి ఆయన ఎందుకు దింపేసారు, మధ్యలోనే దింపేశారు, మొత్తం టర్మ్ కంప్లీట్ కాకముందే దింపేశారు.
2023 మార్చిలో ఎన్నికలు రావాలి అఫీషియల్ గా. 1998 మార్చిలో ఎన్నికలు జరిగినాయి. ఆ 5 years తర్వాత అంటే మార్చి 2003లో ఎన్నికలు జరగాలి. కానీ అక్టోబర్ 2001లోనే అతన్ని దింపేసి Modi ని సీఎం క్యాండిడేట్ అనౌన్స్ చేశారు. ఎందుకు అనౌన్స్ చేశారు? BJP లో ఉన్నప్పుడు కేంద్ర అధిష్టానం అంటే ఎల్కే అద్వానీ, వాజ్పేయి గారు వీళ్ళు ఏం చేశారు? ఎందుకు చేసిర్రు అంటే కేశుభాయ్ పటేల్ ఒకటి ఆరోగ్య కారణాలను బయటకు చెప్పారు. కానీ మెయిన్ కారణం ఏంటి అంటే అప్పుడు ఉప ఎన్నికలు జరిగినాయి. ఉప ఎన్నికలు జరిగితే BJP చాలా పర్ఫార్మెన్స్ చేసింది. ఎందుకంటే 2001లో ఎర్త్ క్వేక్ వచ్చింది, భూకంపం వచ్చింది భుజ్లో, దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేదు. ప్లస్ హైలీ కరప్టెడ్ ఉన్నాడు, ప్లస్ పవర్ ని దుర్వినియోగం చేస్తున్నాడు, పేదరికము. ఆ కేశుభాయ్ పటేల్ యొక్క ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నది. ఆ వ్యతిరేకత ఆ ఉప ఎన్నికలలో క్లియర్ కనిపించింది. అందుకని కేంద్ర అధిష్టానం దగ్గర పడుతున్నాయి, మళ్ళా కేశుభాయ్ పటేల్ ఉంటే BJP ఓడిపోతుంది అని చెప్పి వాళ్ళు ఏం చేసిర్రు, కేశుభాయ్ స్థానంలో నరేంద్ర Modi ని పెట్టారు. narendra modi అప్పటికి ఎమ్మెల్యే కాదు, ఒక RSS ప్రచారకు కార్యకర్త మాత్రమే. అంటే అప్పటి వరకు డైరెక్ట్ పాలిటిక్స్ లో లేడు, ఒక RSS లో ఒక ప్రచారకర్తగా మాత్రమే, సేవకుడిగా మాత్రమే ఉన్నాడు. అయితే అంతకుముందే నరేంద్ర Modi కి ఎందుకు ఆ స్థానం పెరిగింది BJP లో? కారణం ఏంటంటే ఈయన స్ట్రాటజీ వల్ల BJP కి చాలా రకాల, అద్వానీ ఎప్పుడైతే ఈ యొక్క రథయాత్ర అయిపోయినాక అద్వానీ ఎప్పుడైతే BJP ప్రెసిడెంట్ అయిందో అప్పటి నుంచి ఈ యొక్క narendra modi యొక్క ప్రాబల్యం పెరుగుతూ వచ్చింది. కారణం అప్పుడు జరిగిన మున్సిపాలిటీ ఎన్నికలలో కానీ అన్ని ఎన్నికలలో narendra modi చేసినటువంటి స్ట్రాటజీస్ వల్ల BJP యొక్క ఓటింగ్ శాతం పెరగడం, గెలవడం స్టార్ట్ అయినప్పటి నుంచి అద్వానీ ఎప్పుడైతే BJP ప్రెసిడెంట్ గా అయిందో అప్పటి నుంచి నరేంద్ర Modi, అదే Narendra Modi ని పైకి లేపుతా ఉన్నాడు. ఆ క్రమంలో అంతకుముందే నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉండు, కేశుభాయ్ పటేల్ చీఫ్ మినిస్టర్ గా ఉంటాడు, నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉండు అని BJP అధిష్టానము అంటే narendra modi నిరాకరించిండు, రెఫ్యూజ్ చేసిండు. ఏమని అన్నాడు narendra modi అప్పుడు అంటే కేంద్ర అధిష్టానం వీళ్ళ BJP అధిష్టానం చెప్పింది ఏంటంటే సెకండ్ పొజిషన్ వద్దు, ఇస్తే ముఖ్యమంత్రి, లేకపోతే నాకు వద్దు. అప్పటి వరకు ఈయన ఒక ఎల్ల గెలవలే, ఒక మున్సిపాలిటీ గెలవలే, ఒక కార్పొరేటర్ గెలవలే, ఒక ఎంపీటీసీ గెలవలే, జడ్పీటీసీ గెలవలే, ఒక ఎమ్మెల్యే కాలే, ఏది కాలే. నాకు ఇస్తే ముఖ్యమంత్రి, లేకపోతే వద్దు. ఆ విధంగా కేశుభాయ్ పటేల్ మీద వ్యతిరేకత తెప్పియడంలో కూడా Modi యే పాత్ర ఉండి ఉంటుందని నా అనుమానం. అర్థమైందా? ఎందుకంటే BJP అధిష్టానానికి పొద్దుగాలేస్తే కేశుభాయ్ పటేల్ మీద అనేక ఆరోపణలు పొద్దుగాలేస్తే చెప్పేది Modi. అంటే అతని టార్గెట్ సీఎం మాత్రమే, అంతకంటే తక్కువ ఏది తీసుకోండి. అర్థమైందా? ఆమె జశోదా బహెన్ పెళ్లి చేసుకుని తర్వాత 16, 17, 18వ ఏట అతనికి పెళ్లి చేశారు వాళ్ళ ఇంట్లో. ఆయనకు నచ్చకపోయినా బలవంతంగా వాళ్ళ పక్కకే ఉన్న గ్రామంలో ఉన్నటువంటి జశోదా Modi, జశోదాబెన్ చిమన్ లాల్ Modi. కానీ ఆమె జశోదాబెన్ నరేంద్రభాయ్ Modi అని పెట్టుకుంటే ఆమె ఆ పేరు తొలగించేసి ఆమె వాళ్ళ నాయన పేరే పెట్టిస్తాడు. పెళ్లి అయినాక 3 ఏళ్ళు ఆమె ఇతనితో కలిసి ఉండాలని శత విధాల ప్రయత్నం చేసింది. ఆయన 18 ఏళ్ళు, ఆమెకి 17 ఏళ్ళు. ఇప్పుడు రిటైర్డ్ టీచర్ ఆమె. ఓకే, సో ఇప్పటికి కూడా చాలా సింపుల్ లైఫ్ ఉంటది. ఆమెకు ఒక పెన్షన్ 14,000 రూపాయలు ఎంతనో వస్తాయి ఈ యొక్క. సో ఆ విధంగా 3 ఏళ్ళు ఆమె ఇతనితో కలిసి ఉండాలని శత విధాల ప్రయత్నం చేస్తే హార్డ్లీ ఒక 3 నెలలు కూడా ఇతనితో కలిసి లేదు, వెళ్ళిపోయాడు. ఇంట్లోకి వెళ్ళి అందరిని వదిలేసి వెళ్ళిపోయాడు. 2 ఏళ్ళు ఏడికి పోయిండో ఎవరికి తెలియదు. ఏడికి పోయినవరా అని తర్వాత కనుక్కుంటే అతను తన సన్నిహితులకు చెప్పింది ఏంటి అంటే, ఇది రామకృష్ణ మఠ్ బేలూరుకి, కలకత్తాకి, ఈ యొక్క అస్సాంకి చాలా అనేక ప్రాంతాలకు తిరిగిండు. అయితే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయో వాటి అన్నిటికీ పోయిండు. పోతే అక్కడ వాళ్ళు నిరాకరించారు, అతన్ని జాయిన్ చేసుకోలే. 1968లో ఈ ముచ్చట. సో 68 తర్వాత 70 ఒక 2 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిండు వాడ్నగర్కి, గుజరాత్కి. తిరిగి వచ్చినాక ఇంకా మళ్ళీ ఆమెను మళ్ళా వాళ్ళకి ఇంట్లో ఆ జశోదాబెన్ తెచ్చి ఇతనితో కలిపి ఉంచే ప్రయత్నం చేసారు వీళ్ళమ్మ హీరాబెన్ Modi. కానీ ఇతను ఉండలే. ఉండకుండా నువ్వు మీ తల్లిగారింటికి వెళ్ళిపోయి చదువుకోపో, నువ్వు 17 ఏళ్ళే ఉన్నావు, నువ్వు చదువుకోపో అని చెప్పి ఆమె అంటే ఇక ఇతను అవాయిడ్ చేయడం వల్ల ఆమె వీడు నాతో కలిసి ఉండడని ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు ఇక ఆమె ఇతనితో మాట్లాడడం కానీ రావడం కానీ పూర్తిగా మానేసింది. అంటే ఆమెతోటి హార్డ్లీ 3 ఏళ్ళు ఉన్నాడు. మరి అఫీషియల్ డివోర్స్ తీసుకున్నాడా? తీసుకోలే. ఏది గుజరాత్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు కానీ, గుజరాత్ ఎమ్మెల్యేగా అయినప్పుడు కానీ, ఆయన పొలిటికల్ ఏనాడు కూడా RSS ఉన్నప్పుడు కానీ నాకు పెళ్ళి అయినట్టుగా ఏనాడు చెప్పుకోలే. 2014 2002లో గవర్నమెంట్ చట్టం తెచ్చింది, పర్సనల్ డీటెయిల్స్ బయోడేటా మొత్తం చెప్పాలని చెప్పి. సో అప్పుడు అది డాష్ పెట్టి ఇట్లా డాష్ పెడితే అది అట్లా వర్కౌట్ కాదు, నువ్వు పూర్తిగా డీటెయిల్స్ చెప్పాలంటే అప్పుడు అఫీషియల్ గా రాసిండు. అంతవరకు దాకా పెళ్ళైనట్టుగా ఎక్కడ ఆయన చెప్పలేదు, దాన్ని నిరాకరించేటోడు. అంటే ఆ టాపిక్ అసలు తేనియకపోతుండే. అర్థమైందా? ఎందుకు అని కనుక్కుంటే అట్లా చేస్తానంట RSS లో ఆ ప్రచార చేయనియరంట, బ్రహ్మచారులకు ఇస్తారంట. ఆ విధంగా 2 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఏది ఆ యొక్క వాళ్ళ అంకుల్ వాళ్ళ మామ అహ్మదాబాద్ లో ఉంటే వాళ్ళ మామ క్యాంటీన్ లో పనిచేయడానికి పోయిండు అహ్మదాబాద్ కి. పోయిన తర్వాత అది కూడా ఎక్కువ రోజులు చేయకుండా ఇక అప్పటి నుంచి ఒక 70వ దశకం నుంచి ఆయన ఈ యొక్క RSS ప్రచారకర్తకి ఫుల్ టైం డెడికేటెడ్ అయ్యిండు. RSS రిలేటెడ్ పని చేసుకుంటూ వచ్చిండు. అర్థమైందా? 70 నుంచి అంటే యంగ్ ఏజ్ నుంచి RSS లో పనిచేసిండు RSS కి. సో RSS నుంచి పనిచేసిన తర్వాత జశోదాబెన్ గురించి అయిపోయింది ఆమె. ఆమె తర్వాత ఆర్టీఐ ఫైల్ చేసింది. ఆమె పాస్పోర్ట్ అప్లై చేసుకుంటే పాస్పోర్ట్ నిరాకరించిండు. ఆమెను అనేక రకాల ఇబ్బంది పెట్టిండు. కానీ ఆమె పబ్లిక్ లో చెప్పాలంటే భయపడుతుంది. కానీ కొన్ని ఇంటర్వ్యూలో చెప్పింది, విదేశాలకు వాళ్ళ చుట్టాలు ఉంటారు. ఈ గుజరాత్ లో ఎక్కువ మంది విదేశాలు ఉంటారు, అమెరికాలో ఎక్కువ ఉంటారు. సో పోదామని ఆమె ఎన్ని విధాలు ట్రై చేసినా పాస్పోర్ట్ అప్లై చేస్తే నిరాకరించుడు. ఆమె పేర్లు నరేంద్రభాయ్ Modi అని పెడితే జశోదాబెన్ నరేంద్ర పెడితే వాళ్ళ నాయన పేరు పెట్టుడు. తర్వాత ఆర్టీఐ కింద నాకు ఒక ప్రధానమంత్రి భార్యగా నాకు ఏమేమి సెక్యూరిటీ ఉంటే ఏమేం కావాలంటే వాటి ఆర్టీఐ అప్లికేషన్స్ నిరాకరించుడు. ఆమెను అనేక రకాల ఇబ్బంది పెట్టాడు సింపుల్ గా. అంటే ఆమెను ఎంత అయితే అంత అవాయిడ్ చేసే ప్రయత్నం అప్పుడు చేసిండు, ఇప్పుడు చేస్తున్నాడు. ఆమెను ఏ రకం కూడా ఒక హ్యూమన్ బీయింగ్ ఇచ్చే ట్రీట్మెంట్ ఇవ్వడు అన్నట్టు. సో ఆ తర్వాత ఏది 70వ దశకం కదా, ఏది 75లో ఎమర్జెన్సీ పెట్టింది ఇందిరాగాంధీ గారు. 75 నుంచి 77. సో ఆ 75 నుంచి 77 అయితే ఆయన మొత్తం అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయాడు, అదృశ్యం అయిపోయాడు. ఆ తర్వాత అప్పుడు RSS లో పొలిటికల్ 1980లో ఈ బీజే ఆర్ఎస్ జనసంఘ్ జనతా పార్టీ అవన్నీ తీసేసి BJP అని ఇప్పుడున్న పార్టీ పేరు పెట్టారు 1980లో.